పోలవరం వద్ద వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రస్తుతం నలభై ఎనిమిది రేడియల్ గేట్ల ద్వారా ఏడు లక్షల తొంభై ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకు విడుదల చేస్తున్నారు. గోదావరికి ఉపనదులైన శబరి, మంజీరా, పూర్ణ, సీలేరు, ప్రాణహిత ఉధృతంగా ప్రవహిస్తూ ఉండటంతో పోలవరం వద్ద నీటి మట్టం క్రమంగా పెరిగే అవకాశం ఉంది. రాబోయే రెండు రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశం ఉన్న నేపథ్యంలో పోలవరం ప్రాజెక్టు అధికార యంత్రాంగం అప్రమత్తమైంది. ఎప్పటికప్పుడు పరిస్థితిని సమీక్షిస్తూ చర్యలు చేపడుతున్నారు ఇరిగేషన్ అధికారులు. భారీ వర్షాలకు ఏలూరు జిల్లా అతలాకుతలమైంది. వేలేరుపాడు మండలంలో పెద్దవాగు వరద ఉధృతికి కుమ్మరిగూడెం గ్రామానికి వెళ్లే రోడ్డు మార్గం కొట్టుకుపోయింది. వరద ప్రభావిత ప్రాంతాల్లో ఎంపీ పుట్టా మహేష్ యాదవ్, ఎమ్మెల్యే చెర్రి బాలరాజు పర్యటించి స్థానికుల సమస్యలను తెలుసుకున్నారు. వరదొచ్చిన ప్రతిసారి ఇలాంటి పరిస్థితే ఉంటోందని బాధితులు ఎంపీ దృష్టికి తీసుకొచ్చారు. దీంతో ముంపు ప్రాంత ప్రజల సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని ఎంపీ హామీ ఇచ్చారు.
నూట ఎనభై ఒక్క కుటుంబాలు ఉన్నటువంటి సందర్భంలో మరి నిన్ననే మంత్రి గారు కానీ అలాగే ఎమ్మెల్యేలు కానీ ప్రభాకర్ గారు, రోషన్ కుమార్ గారు, ఇక్కడ స్థానిక శాసనసభ్యులైనటువంటి బాలరాజు గారు, అలాగే తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొరగం శ్రీను గారు మరి నిన్ననే వచ్చి అధికారులందరికీ కూడా ఆదేశాలు ఇచ్చి ఎవరైతే పెదవాగు బారిన పడి ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరికీ కూడా ఆదుకోమని మరి ఆదేశాలు ఇవ్వటమే కాకుండా మరి ఆ కార్యక్రమంలో భాగంగా ఈ రోజు మరి మన ఎంపీ గారు యువ నాయకుడు మహేష్ యాదవ్ గారు, అలాగే పోలవరం శాసనసభ్యులు బాలరాజు గారు, చింతలపూడి శాసనసభ్యుడు రోషన్ కుమార్ గారు, అలాగే పోలవరం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి బొరగం శ్రీను గారు, ఇక్కడ ఈ మండలాల్లో ఉన్నటువంటి పోలవరం నియోజకవర్గం, చింతలపూడి నియోజకవర్గం, ఇతర నియోజకవర్గాల నుండి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ నాయకులందరికీ కూడా మరి ఈ కార్యక్రమం తరఫున అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే.
చిరు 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 నా కెమెరా లోపల పడిపోద్ది, నువ్వు అక్కడ అద్దాలు తగులుతున్నాయి.